హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగానే ఉన్నారు అనుకుంటాను. చూడండి, ఈరోజు నా టిఫిన్ ఏంటంటే రాగి జావ. ఈ రాగి జావలో కొద్దిగా మజ్జిగ కలిపాము. రాగి జావలో మజ్జిగ కలిపి ఒక గుడ్డు. ప్రతిరోజు చూడండి, చాలామందికి షుగర్ ఉంటుంది కదా. షుగర్ కంప్లైంట్ ఉన్నవాళ్ళు ఎర్లీ మార్నింగ్ దోశలు, ఇడ్లీలు లాంటివి కాకుండా ఇలా ఒక కోడిగుడ్డు, ఒక గ్లాసు రాగి జావ చేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిది. షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఎంత హెల్తీ ఫుడ్ తింటే మనుషులు ఆరోగ్యంగా ఉంటారు. ఒకప్పుడు ఇవి తినే కదా అందరూ ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడంటే దోశలు, ఇడ్లీలు, పూరీలు, బొండాలు ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ ఆయిల్ ఫుడ్డు తినడం వల్ల ఆరోగ్యాలు పాడవుతున్నాయి. షుగర్ ఉన్నా లేకపోయినా కూడా అప్పుడప్పుడు షుగర్ లేని వాళ్ళు వారానికి ఒక 2 సార్లు ఇలా ఇది టిఫిన్ కింద ట్రై చేయండి. ఒక కోడిగుడ్డు, ఒక గ్లాసు రాగి జావా టిఫిన్ వారానికి 2 రోజులు మీరు చేయండి. అదే షుగర్ ఉన్న వాళ్ళు ఓ 3-4 సార్లు ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది. ఓకేనా friends? Please like, share, subscribe my channel. ఓకేనా? బాయ్. ఓకే.